అందరికీ నమస్తే అండి. నా పేరు ఉమా మహేష్ అండి. ఆ, Visakha short film association joint సెక్రటరీని. మరి విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న ఆ, ఔత్సాహిక కళాకారులందరికీ కూడా ఉపయోగపడేలాగా మా అసోసియేషన్ తరఫున అల్లూరు విజ్ఞాన కేంద్రం ఆ, సహకారంతో మేము ఈ మూడు రోజుల వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. లాస్ట్ టూ డేస్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. చుట్టుపక్కల చాలామంది ఒక యాభై నుంచి అరవై మంది సభ్యుల దాకా వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఫస్ట్ డే ఎఫ్ఎం బాబాయ్ గారు అండ్ సెకండ్ డే బాబీ గారు, థర్డ్ డే ఈరోజు శశిభూషణ్ గారు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి ఆ, సహకరించినటువంటి విశాఖపట్నం కళాకారులకి, ఔత్సాహిక కళాకారులు అందరూ కూడా మా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Razi, Vizag short film makers association కార్యదర్శిని. గత మూడు రోజుల నుండి ఆగస్ట్ ఒకటి, రెండు, మూడు ఈ మూడు రోజుల పాటు ఫిల్మ్ యాక్టింగ్ వర్క్ షాప్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించాం. ఈ వర్క్షాప్కి నగరం నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి మొత్తంగా డెబ్బై మంది పైగా కళాకారులు పాల్గొన్నారు. దీనికి వర్క్షాప్ టీచర్గా ప్రముఖ రంగస్థల నటుడు ఎఫ్ఎం బాబు గారు, అదేవిధంగా ఏయూ ప్రొఫెసర్ అయినటువంటి శశిభూషణ్ శశిభూషణ్ గారు మరియు బాబీవర్ధన్ గారు వర్క్షాప్లో పాల్గొని పాల్గొన్న ప్రతి కళాకారులు నటనపై ఉన్న అన్ని ప్రాథమిక అంశాలపైన తర్ఫీదు జరిగింది. ఇదే విధంగా ఈ కార్యక్రమానికి మూడు రోజుల పాటు ఉప్కార్ చారిటబుల్ ట్రస్ట్ సొసైటీ వారు కూడా మాకు సహకారం అందించారు. మూడు రోజులు కూడా భోజనాల ఏర్పాటు కూడా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారి సహకారంతో ఈ మూడు రోజుల వర్క్షాప్ భోజనాల ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మీడియా తరఫున కంచర్ల అచ్యుతరావు గారికి, అలాగే వర్క్షాప్లో పాల్గొన్న టీచర్స్కి, మీడియా మిత్రులకు, సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.